Megastar Chiranjeevi నటించిన లేటెస్ట్ సినిమా మన శంకర వరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించిన దానికంటే భారీ స్థాయిలో దూసుకుపోతుంది. విడుదలై రెండు వారాలు పూర్తయినా కలెక్షన్లలో ఎక్కడా బ్రేక్ పడకపోవడం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సాధారణంగా వర్కింగ్ డేస్ లో వసూళ్లు తగ్గడం సహజమే అయినా ఈ సినిమాకు మాత్రం కుటుంబ ప్రేక్షకులు, మాస్ ఆడియన్స్ భారీగా థియేటర్లకు రావడం వల్ల వసూళ్లు స్టడీగా కొనసాగుతున్నాయి. విడుదలైన ఆరు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ సాధించింది. ఇక ఈ నేపథ్యంలో ఇరవై మూడవ రోజు చిరంజీవి సినిమాకి ఎన్ని కోట్లు వసూలు చేసిందో ఇప్పుడు చూద్దాం. మనశంకర వరప్రసాద్ సినిమాని దర్శకుడు అనిల్ రావిపూడి తన మార్క్ ఎంటర్టైన్మెంట్ తో తెరకెక్కించగా, చిరంజీవి సరసన నయనతార జంటగా నటించారు. విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో కనిపించడం సినిమాకు మరింత బలం చేకూర్చింది. నిర్మాణ పరంగా Shine Screens, Gold Box Entertainments బ్యానర్లపై సాహు గారపాటి, సుష్మిత కొనిదెల ఈ సినిమాను గ్రాండ్ గా నిర్మించారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం, సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ, తమ్మిరాజు ఎడిటింగ్ అన్నీ కలిసి సినిమాకు కమర్షియల్ టచ్ ఇచ్చాయి. ఇక బడ్జెట్ విషయానికి వస్తే నటీనటుల రెమ్యునరేషన్, టెక్నికల్ ఖర్చులు, ప్రమోషన్స్ కలిపి ఈ సినిమాకి సుమారు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో రూపొందించారు. థియేట్రికల్ బిజినెస్ పరంగా తెలుగు రాష్ట్రాల్లో హక్కులు నూట ఐదు కోట్లకు అమ్ముడవగా, ఇండియన్ వైడ్ గా బిజినెస్ సుమారు నూట ఇరవై కోట్లకు క్లోజ్ అయింది. ఓవర్సీస్ మార్కెట్లో సుమారు ఇరవై కోట్ల బిజినెస్ జరిగినట్లు సమాచారం. మొత్తంగా చూస్తే ప్రీ రిలీజ్ బిజినెస్ నూట నలభై నుండి నూట యాభై కోట్ల మధ్య జరిగినట్లు ట్రేడ్ అంచనా. ఈ లెక్కల ప్రకారం మన శంకర వరప్రసాద్ గారు మూవీ పూర్తి స్థాయిలో బ్రేక్ ఈవెన్ సాధించాలంటే వరల్డ్ వైడ్ గా దాదాపు మూడు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అవసరం. కానీ సినిమా విడుదలైన తొలి వారంలోనే ఆ లక్ష్యాన్ని దాటేసి ఇప్పుడు భారీ లాభాల దిశగా దూసుకుపోతోంది. మెగాస్టార్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్ వద్ద మూడు వారాలు దాటినా నిలకడగా వసూళ్లు రాబడుతూ ట్రేడ్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన ఈ సినిమా ప్రీమియర్స్ నుంచే స్ట్రాంగ్ ఓపెనింగ్స్ తో దూసుకెళ్లింది. ప్రీమియర్స్ లో తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల నెట్ వసూలు చేసిన సినిమా తొలి రోజున ముప్పై రెండు పాయింట్ రెండు ఐదు కోట్లతో భారీ ఓపెనింగ్ నమోదు చేసింది. ఇక రెండవ రోజు పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు, మూడవ రోజు పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, నాలుగవ రోజు ఇరవై రెండు కోట్లు వసూలు చేసి తొలి వీకెండ్లోనే భారీ కలెక్షన్స్ అందుకుంది. ఐదవ రోజు పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, ఆరవ రోజు పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు, ఏడవ రోజు పదిహేడు పాయింట్ ఆరు ఐదు కోట్లు రాబట్టి ఫస్ట్ వీక్ ను సూపర్ స్ట్రాంగ్ గా ముగించింది. రెండో వారం ప్రారంభంలో కలెక్షన్లు సహజంగా తగ్గినా పూర్తిగా పడిపోలేదు. ఎనిమిదో రోజు ఎనిమిది కోట్లు, తొమ్మిదో రోజు ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లు, పదవ రోజు నాలుగు పాయింట్ రెండు కోట్లు, పదకొండవ రోజు మూడు పాయింట్ మూడు కోట్లు, పన్నెండవ రోజు రెండు పాయింట్ ఆరు కోట్లు వసూలు చేసింది.
వీకెండ్ రావడంతో మళ్లీ పుంజుకొని పదమూడవ రోజు నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు, పద్నాలుగవ రోజు ఆరు పాయింట్ రెండు కోట్లు రాబట్టింది. ఇక మూడో వారం ప్రారంభంలో పదిహేనవ రోజు ఐదు కోట్లు, పదహారవ రోజు రెండు పాయింట్ ఒకటి కోట్లు, పదిహేడవ రోజు ఒకటి పాయింట్ మూడు కోట్లు, పద్దెనిమిదవ రోజు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు, ఇక పంతొమ్మిదవ రోజు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లు, ఇరవై రోజు ఒకటి పాయింట్ ఆరు కోట్లు వసూలు చేసింది. ఇక మళ్ళీ వీకెండ్ రావడంతో ఇరవై ఒకటవ రోజు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు రాగా ఇరవై రెండవ రోజు సుమారు ఒక్క కోటి వరకు వసూలు చేసినట్లు శాక్నిక్ వెల్లడించింది. ఇక ఈ లెక్కల ప్రకారం ఇరవై రెండు రోజుల్లోనే ఇండియాలోనే ఈ సినిమా రెండు వందల ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్ల నెట్, రెండు వందల నలభై ఐదు పాయింట్ నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ను సాధించింది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా మనశంకర వరప్రసాద్ గారు మంచి రన్ కొనసాగిస్తోంది. నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు మూడు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు రాబట్టగా U K, Europe, Australia, New Zealand, Middle East, Gulf దేశాలను కలిపి మొత్తం ఓవర్సీస్ కలెక్షన్స్ దాదాపు నలభై ఆరు కోట్లకు చేరినట్లు ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఇండియా గ్రాస్తో కలిపి సాక్నిక్ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు ఈ సినిమా వరల్డ్ వైడ్గా రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. అయితే మూవీ మేకర్స్ లెక్కల ప్రకారం మాత్రం ఇరవై ఒక్క రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పద్దెనిమిది కోట్ల వరకు వసూలైనట్లు ప్రకటించడంతో ఆ ఫిగర్స్ పై ట్రేడ్ లో చర్చ సాగుతోంది. ఇక ఇరవై మూడవ రోజు విషయానికి వస్తే వర్కింగ్ డే కావడంతో ఆక్యుపెన్సీ తగ్గింది. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు కేవలం పద్నాలుగు శాతం థియేట్రికల్ ఆక్యుపెన్సీ మాత్రమే నమోదైనట్లు శాక్నిక్ తెలిపింది. అయినప్పటికీ ఇరవై మూడవ రోజు వరల్డ్ వైడ్ గా ఒక కోటి రూపాయల వరకు వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరో కీలక అంశం ఏంటంటే ఇంకా సుమారు ఎనిమిది కోట్ల గ్రాస్ సాధిస్తే Hanuman movie life time world wide collections ను చిరంజీవి సినిమా అధిగమించనుంది. అంటే రెండు వందల తొంభై నాలుగు పాయింట్ తొంభై రెండు కోట్లు అనమాట. ఇక మూడు వారాల తర్వాత కూడా రోజు వసూళ్లను నమోదు చేస్తూ ముందుకెళ్తున్న ఈ సినిమా తుది రన్లో మరిన్ని రికార్డులు బ్రేక్ చేసే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.